హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ముందుగా నాకైతే కొంచెం హెల్త్ ఇష్యూ వచ్చిందండి, అందుకే లేటుగా వీడియో పోస్ట్ చేస్తున్నాను, ఏమనుకోకండి. మీరైతే అందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేనైతే నాకు ఇప్పుడు పర్వాలేదండి, కోల్డ్ ఫీవర్ వచ్చింది, కొంచెం తేడా చేసిందండి, అంతే, ఇంకేం లేదు. లైవ్ అయితే చేశానండి మార్నింగ్, ఇప్పుడు ఈవినింగ్ ట్రై చేయాలి. బాగోలేదండి, కాకపోతే వాయిస్ బాగా ఇబ్బంది పెడుతోంది కోల్డ్ వల్ల. చూస్తానండి, బాగుంటే లైవ్లోకి వస్తాను, లేదంటే లేదు. ఇక్కడైతే మార్నింగు కొంచెం లేటుగా లేచానండి, హెల్త్ ఇష్యూ ఉంది కదా. కాకపోతే క్యారీర్ చేద్దాం బాబుకి, ఇంకా టిఫిన్కి అన్నిటికీ కూడా చూసుకోవాలి కదండి. అందుకని హోటల్ నుంచి తెప్పించుకొని తింటాంలే అంటారు మా వాళ్ళు, కానీ హోటల్ ఫుడ్కి మనకు తేడా ఉంది కదండి. అందుకని ఓపిక చేసుకొని బెండ దొండకాయ ఫ్రై చేస్తున్నానండి. నిన్నంతా ఖాళీగా ఉన్నాడు కదా బాబు, వెజిటబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టాడండి, బాక్స్లో వేసి పెట్టాడు. నిన్న హాలిడే కదా, ఇంకా అందుకని దొండకాయ ఫ్రైకి ప్రిపేర్ చేస్తున్నానండి. ఇటుపక్క రైస్ పెట్టేశాను. నా వ్లాగ్స్ మీకు కానీ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అండ్ షేర్ ప్లీజ్. చూస్తున్నారు, లైక్ కొట్టట్లేదు. లైక్ కొట్టారంటే నన్ను ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది, ఇంకో కొంతమందికి రీచ్ అవుతుంది కదండి. అలాగే మన ఛానల్ని ఎవరో మన ఛానల్లో వీడియోస్ డౌన్లోడ్ చేసుకొని వేరే పెడుతున్నారంట, అది ఎప్పటికైనా ప్రాబ్లమే కదండి, అలాగ చేయకూడదు కదా. ఎవరైనా సరే మంచి వాళ్ళు ఎప్పుడూ కూడా వాళ్ళ శ్రమకు తగిన ఫలితాన్ని అందుకోగలరు. ఇంకొకరు చేసినవి తీసి మనం పెట్టేసుకుంటే ఎప్పటికైనా ఇబ్బందే కదండి, అది చాలా తప్పు కదా. ఎవరో మన లైవ్ గురించి మన ఛానల్ గురించి తెలిసిన వాళ్ళే అలా చేస్తున్నారు. నాకు ఇప్పుడే ఇన్ఫర్మేషన్ వచ్చింది, కానీ దొరికితే మాత్రం మరి వదిలిపెట్టను వాళ్ళని. అలాగ చేయడం తప్పు కదండి. ఎవరు వదిలిపెట్టనంటే నేనేం పొడిచి గెలిచేది లేదు, కానీ అలా చేయడం అనేది బ్యాడ్ ఒపీనియన్, బ్యాడ్ క్యారెక్టర్ కదండి. మనదేదైతే శ్రమగా శ్రమ పడతామో అదే మనకు దక్కుతుంది. వేరే వాళ్ళది ఆశించి మనం చేయడం అనేది చాలా తప్పు కదండి. దాని గురించి ఆలోచించాలి మనము. మరి అలాగ ఉండడం కూడా వేరే వాళ్ళ శ్రమని మనం దోచుకోవడమే అవుతుంది కదండి. అలాగ చేయడం చాలా చాలా బ్యాడ్. ఎవరో దయచేసి అలాంటి పనులు అయితే చేయకండి ప్లీజ్. ఇదిగోండి ఒక కేజీ దొండకాయలండి, అన్నీ కట్ చేసి పెట్టేశాడు మా అబ్బాయి. ఇంకా అంత చేస్తే మిగిలిపోతుంది, డీప్ ఫ్రై చేస్తే అయిపోతుందండి. ఇంకా ఉండేది ముగ్గురమే కదా ఈ పూటకి అనేసి కొద్దిగానే హాఫ్ పైన వేసానండి. అన్నీ దొండకాయలన్నీ పండినట్టే అయిపోయాయండి. ఎందుకో సంత రోజు తెచ్చారు మా వారు, మా వారు మా అబ్బాయి వెళ్ళి తెచ్చారని చెప్పాను కదా, ఆ వెజిటబుల్స్ అండి ఇవి. కొంచెం పండినట్టుగా అయిపోయినాయి, కొన్ని బాగున్నాయి, కొంచెం దూరగా అయిపోయినట్టున్నాయి. అయినా అన్నీ పడేయలేం కదండి, ఇంకా అందుకని ఫ్రై చేస్తున్నాను. ఆ రైస్ పెట్టేసి టొమాటో రైస్ చేద్దాం బాక్స్కి అనుకుంటున్నాను. మధ్యాహ్నానికైతే మునక్కాయ సాంబార్ చేద్దామని ఫిక్స్ అయ్యానండి. మునక్కాయలు అంటే మా ఆడపడుచు వాళ్ళ ఊరు నుంచి తీసుకొచ్చామండి మునక్కాయలు. ఇంకా అవి ఫ్రై చేస్తున్నాను, సారీ సాంబార్ చేస్తున్నానండి. ఫ్రై అంటే దొండకాయ ఫ్రై, పులుసు అంటే సాంబారు, మునక్కాయ సాంబారు. ఈ అబ్బాయికి అయితే టమోటా రైస్ క్యారియర్కి పెట్టేసి ఇచ్చేద్దాము అనుకుంటున్నాను, ఈజీగా అయిపోతుంది కదా. అక్కడికి వెళ్ళి పులుసులు కలుపుకొని తినాలంటే నచ్చట్లేదండి ఈ అబ్బాయికి, అంటే మా అబ్బాయికి. ఈ అబ్బాయి అంటే వేరే వాళ్ళు అనుకోబోతారు. పులుసులుగా వద్దు రైస్గా ఇచ్చేసేయ్యి అంటున్నాడు. చూడాలి, కొంచెం ముద్దకూరలాగా చేసిస్తే తింటాడా ఏంటి. ఎప్పుడు రైసులు ఫ్రైడ్ రైసులు తింటే బాగోదు కదా, అడుగుదాం అనుకుంటున్నాను. ఇటుపక్క అయితే రాగి జావకు ప్రిపేర్ చేస్తున్నానండి. మార్నింగ్ రాగి జావ తాగుతాను అన్నారు, దోశ చేస్తాను అంటే వద్దన్నారు మా వారు. నిన్నంతా హెల్త్ ఇష్యూ వల్ల రైసే తిన్నారండి, రాగి ముద్ద చేయలేదు నేను, అందుకని రాగి జావ తాగుతాను ఇవాళ అన్నారు. ఇంకా అది ప్రిపేర్ చేస్తున్నానండి. రాగి జావకి పల్చగా చేసి పెట్టేసామంటే ఉడికిపోతుంది కదా, ఇవి అయ్యే లోపల అది కూడా తయారైపోతుందని అలాగా ప్రిపేర్ చేస్తున్నానండి. వంటింట్లోకి వచ్చాము అంటే వంటింటికి సంబంధించిన పనులన్నీ ఆటోమేటిక్గా చేసేసుకుంటే ఆ వర్క్ అక్కడికి అయిపోతుంది, వంటింట్లోకి పోయే పని ఉండదు కదండి. అందుకని నేను అలాగ చేస్తున్నాను. సాంబార్ అయితే ఇంక ఈ టైంకి చేయలేదండి, డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చి చేద్దామనేసి ఇంకా సాంబార్కి ఆపెట్టాను. ఇదిగోండి రైస్ అయితే టమోటాలు, ఆనియన్స్, ఉప్పు, పసుపు అవన్నీ వేసి పోపు పెట్టేశానండి. ఆ పోపులో రై బాగా ఉడికిపోయిన తర్వాత రైసు కలిపేస్తున్నానండి. వేడి రైసే వేసేస్తున్నాను, ఆ వేడికి వేడి సెట్ అయిపోతుందిలే బాగుంటుంది అని. ఇదిగోండి చాలా ఈజీగా చేసుకోవచ్చండి కొన్ని రైసులు కదా, క్యారియర్లకి ఇబ్బంది లేకుండా పోతుంది. నా వాయిస్ అయితే చాలా తేడా వచ్చేసిందండి, ఏమనుకోకండి, ఒక రెండు రోజులు అలాగుంటుంది. మరి నాకు సైనస్ ఉంది కదండి, జలుబు చేసిందంటే చాలా చాలా ఇబ్బంది పెట్టేస్తుందండి. నాకు భయం, జలుబు అంటేనే భయము. దగ్గర దగ్గర ఒక సంవత్సరం దాటేసినట్టుందండి నాకు కోల్డ్ చేసి. ఇది మొదటిసారి చేయడం, చాలా ఇబ్బంది పడతానండి కోల్డ్ చేస్తే, ఫీవర్ వచ్చేయడము ప్రతిసారి అంతే. ఇంక డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిందే. నిన్న మొన్నంతా ట్యాబ్లెట్లు వాడానండి, ఊహు తగ్గలే, ఇంక తప్పదు డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిందే అని ఫిక్స్ అయిపోయి ఇంక క్యారీర్ పెట్టేసి వెళ్దాము అనేసి ప్రిపేర్ చేస్తున్నాను. ఒక ట్యాబ్లెట్ వేసుకున్నానండి ఇంట్లో ఉన్నది, కానీ అదేం కంట్రోల్ కావట్లేదండి. ఒకటేంటి రెండు మూడు సెట్లు వేసుకున్నానండి, ఇంట్లో తెప్పించాను నిన్న మార్నింగు, అవన్నీ అయిపోయినాయండి. వేసుకున్నా ఏమనుకోలే, ఇంక ఇంజక్షన్ వేసుకోవాల్సిందే అని ఫిక్స్ అయిపోయి వెళ్తున్నానండి డాక్టర్ దగ్గరికి. ఇదిగోండి టమోటా రైస్ అయితే టేస్టీ టేస్టీగా తయారైపోయిందండి. ఇది కొంచెం చల్లపరిచి హాట్ అదే మనం క్యారేజ్ లంచ్ బాక్స్లో పెట్టేస్తే అయిపోతుంది. అన్నీ చకచక ఒకదాని వెనకాల ఒక్కొక్కటి చేసుకుంటూ వచ్చేసామంటే ఈజీనేనండి. అలాగన్నీ ఒక్కొక్కటి అక్కడ పడేసి అక్కడ ఇంకొక పనికి పోవడం అలా ఇలా చేసుకున్నామంటే లేట్ అయిపోతుంది పని కదా. నాకు తెలిసిన పద్ధతిలో మీకు చెప్తున్నాను, మీరు ఆల్రెడీ నాకంటే ఫాస్ట్గా ఉండొచ్చు కదా. అయితే నేను నాకు తెలిసిందే నేను చేయగలను కదండి, అందరితో పోటీ పడలేను. నాకంటూ ఒక వ్యక్తిత్వం అనేది ఉండాలి అనేది ప్రతి ఒక్కరి అభిప్రాయం అనుకుంటాను. కాకపోతే కొన్ని నేర్చుకోవాల్సి వస్తుంది, కొన్ని విశేషతల్ని, ఎదుటి వాళ్ళలోని విశేషతల్ని మనం పట్టుకోవాల్సి వస్తుంది. అంతేకాని మంచి నేర్చుకోవాలే కానీ పనికిరాని విషయాల కోసం పోయి మన టైం వేస్ట్, శక్తి వేస్ట్, ఆలోచనలు వేస్ట్ ఇలా చేసుకోకూడదు కదండి. కాబట్టి మనకంటూ ఒక టైం టేబుల్, ఒక నియమము, ఒక ప నియమం అంటే పద్ధతే కదా, ఒక నియమం ఉండాలండి. ఆ నియమం ప్రకారం మనం వెళ్తూ ఉన్నామంటే ఏదైనా ఎదుర్కోగలుగుతాం కదా. నాకైతే అంతేనండి. ఏ నేనంటూ ఒక టైం టేబుల్ తయారు చేసుకుంటాను రోజంతా కలిపి, ఆ విధంగానే వెళ్తానండి, ఆ విధంగానే నడుచుకుంటాను. కొంచెం అటు ఇటు అయిందంటే మళ్ళీ ఒక అరగంట గంటలోపు మళ్ళీ సరి చేసుకునేస్తాను. నా హెల్త్ ఇష్యూ కూడా అంతే అండి, అన్నీ ప్రిపేర్ చేసి ఆడ పెట్టేసి వచ్చి పడుకున్నానండి, అందుకే లేట్ అయిపోయింది. ఫుడ్ కూడా తీసుకోలేదండి, ట్యాబ్లెట్లు మత్తుగా ఉన్నాయి. లైవ్ చేసేటప్పుడు మత్తు అనిపించలేదండి, తర్వాత మత్తుగా ఉన్నాయి ట్యాబ్లెట్లు బాగా పనిచేసినట్టున్నాయి. ఇంకా వేసుకొని ఇంకొచ్చే పడుకునేసాను. మళ్ళీ ఇప్పుడు జస్ట్ తిని మీకు వాయిస్ ఓవర్ ఇచ్చి లైవ్ వ్లాగ్ పెడుతున్నానండి. కొంచెం లేట్ అవుతుంది ఏమనుకోకండి ప్లీజ్. ఒక రెండు రోజులు. ఇదిగోండి మునక్కాయ సాంబార్కి ప్రిపేర్ చేస్తున్నానండి. డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చేసాను. రెండు టమోటాలు, కొద్దిగా పప్పు వేసానండి. కొద్దిగా పప్పు వేసిన ఇంత సాంబార్ అవుతుందండి. మరీ పల్చగా చేస్తే బాగోదు కదా, అలాగని గట్టిగా ఉన్నా బాగోదు నా ఒపీనియన్ను. కొంచెం పల్చగా చేశాను, అది చేసిన తర్వాత ఇప్పుడు వెళ్ళి చూస్తే కొంచెం గట్టి పడిపోయిందండి, చల్లబడిపోయిన తర్వాత అలాగవుతుంది కూరలు. సాంబార్ అయితే సూపర్ టేస్ట్గా వచ్చిందండి. టమోటాలు రెండు టమోటాలు, కందిపప్పు ముందే హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు నానబెట్టేశానండి కందిపప్పు. అదైతే ఇప్పుడు వచ్చిన తర్వాత వెయిట్ పెట్టేశాను. ఒక రెండు వెయిట్లకు ఉడికిపోయిందండి, బాగా ఉడికిపోయింది. నేనైతే ఉడికిందో లేదో అనుకుంటున్నాను కానీ అది చిన్న కుక్కర్ అండి, వాటర్ ఎక్కువ పడేసరికి పైకి కొట్టేసింది, భయపడ్డాను పైకి కొట్టేస్తుందో ఏమో అని. ఒక్కొక్కసారి అలా చేస్తుందండి ఈ కుక్కరు. పక్కనైతే సాంబార్కి పోపు పెట్టేశాను. ఆ పోపులో అన్నీ వేసానండి, మెంతులు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు. కరివేపాకు వేయడం మర్చిపోయాను, వెతుక్కుంటున్నాను. పక్కన స్నాక్స్ కింద పెట్టాను చూడండి కవర్లో, అవి తిందామని తెచ్చాడు పెట్టాను. నోరైతే జలుబు జ్వరం వల్ల బాగా పాడైపోయినట్టుందండి. అదిగోండి రెండు తిన్నాను, నోరు కదిలిస్తున్నా చూడండి, రెండు తిన్నాను. సరే ఇంక వంట చేద్దాంలే, తినడం ఏంటి అనేసి ఆడ పెట్టేశానండి. అదిగోండి మునక్కాయలు కట్ చేసేసాను.
సాంబార్కి. ఇంక వంకాయలు కూడా వేసి సాంబార్ చెయ్యని వంకాయలు ఎత్తిచ్చారండి మా వారు. మా వారికి సాంబారు అంటే అందులో అన్ని రకాల కూరగాయలు వేయాలండి, వేస్తేనే ఇష్టము. నాకేమో ఏదో ఒక రకమే చేసుకుంటే బాగుంటుంది కదా అనిపిస్తుంది. కానీ మా వారికి వంకాయలు, మునక్కాయలు, మునక్కాయ సాంబార్ అంటే వంకాయ మామిడికాయ తప్పకుండా ఉండాలండి. వాళ్ళమ్మ బాగా అలవాటు చేసేసారు వాళ్ళకి. ఇంక ఆ అలవాటు మానుకోవట్లే. అది నేను నేను ఇంకా అలవాటు అలాగే ఉందని నేను కూడా ఇంక వాళ్ళతో వాదించడం ఎందుకని అలాగే చేసేస్తాను. అదిగోండి రైస్ కుక్కర్లో పప్పు పెట్టాను కదా, నీళ్ళు ఎక్కువైనట్టున్నాయి, అలా పొంగిపోతాయండి. కొంచెం తక్కువ పెడితేనేమో మాడిపోతుంది. ఇంకా అందుకని కొంచెం ఎక్కువ పెట్టానా నీళ్ళు, అది పైకి కొట్టేస్తుంది చూడండి. ఒక్కొక్కసారి భయం వేస్తుందండి, చాలా చోట్ల చూపెట్టారు కదా, అలాగ పైకి కొట్టేసి కుక్కరు స్టవ్ అంతా పాడైపోయిందని, అలాగేమన్నా అవుతుందేమో అని భయపడుతూ ఉంటాను ఒక్కొక్కసారి. ఈ కుక్కరేనండి బాగా ఇబ్బంది చేస్తుంది. కాకపోతే ముచ్చటగా ఉంది, రైస్కి పప్పుకి బాగా ఉపయోగపడుతుందండి ఇది. దీనికి సేఫ్టీ వాళ్ళు ఏమన్నా పోయిందా ఏమి చూపెట్టాలి. ఈ మధ్యనే మార్చుకొని వచ్చాము, అది చూపెట్టాలండి. చూపెట్టి సరిచేస్తే కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉండదు మనకు. ఏమైనా ఇది వస్తువులు కొంటామే కానీ దేనికదే అపాయం ఉండనే ఉంటుందండి. అవునంటారా కాదంటారా? ఇదిగోండి వంకాయలు కట్ చేశాను, అవి సాంబార్లో వేస్తున్నానండి. ఎత్తిచ్చి మరీ పోయారు, డ్రా ఫ్రిడ్జ్లో ఉంటే ఎయ్యి ఇవి కూడా అనేసి తీసి ఇచ్చి చేతికిచ్చి పోయినారు మా వారు బయట. అదిగోండి అవి కట్ చేసి వేస్తున్నాను. మా వారికి ఈ కాంబినేషను, మా అబ్బాయికి సాంబారు ఉంటే సాంబార్లో కూరగాయల ముక్కలు తినరండి, ఉట్టి సాంబార్ వేసుకుంటారు. ఒక్కొక్కరి టేస్ట్ ఒక్కొక్కలాగా కదండి. మీ ఇంట్లో ఎలా చేస్తారు? నేనైతే అన్నీ తింటానండి, అన్ని వెజిటబుల్స్ తింటాను. అన్నీ తింటానంటే నానా గడ్డి కాదు, అన్ని వెజిటబుల్స్ తింటాను. ఇదిగోండి ఉదయం రాగి జావ చేశానా, ఇంక ఇప్పుడు రాగి ముద్ద చేద్దామని కలిపి పెట్టానండి. రాగి పిండి ఒక గ్లాసుకి రెండున్నర గ్లాసు నీళ్ళు తీసుకున్నాను, అలా కలిపి పెడుతున్నానండి. బాగా అలవాటు చేసుకునేసినట్టున్నారు మా వారు, రైస్ కంటే కూడా ఇది తినేస్తున్నారు బాగా ఇంట్రెస్ట్గా. నాకైతే తినబుద్ధి కాదండి ఇలా రాగి ముద్దలు, ఉట్టి రాగి పిండేనండి. రాగి సం రైస్ వేసి సంగటి అయినా అంటే రాగి ముద్ద అయినా తింటాను, కానీ ఇలాగా ఉట్టిదే తినాలంటే నాకు చాలా ఇబ్బంది అండి, తినలేను కూడా నేను. పాపం మా వారు ఎట్లా తింటున్నారో ఏమో, అలవాటు అయిపోయింది వాళ్ళకి. నేను తినేస్తాను అంటున్నారు. అంటే తన ఆరోగ్యం పరంగా ఇబ్బంది పడకుండా ఉండాలనేసి అలాగ తినేస్తున్నారు కళ్ళు మూసుకొని అని అనుకుంటున్నాను నేను. రైస్తో తినడం కొన్ని ఏండ్లు అలవాటు అయిపోయింది కదండి, ఊహ తెలిసినప్పటి నుంచి రైసే కదా. ఇప్పుడు ఉన్నట్టుండి రాగి జొన్న ఈ సామలు ఇలాంటివి తినాలంటే ఎవరికైనా ఇబ్బందిగానే ఉండొచ్చేమో, కానీ హెల్త్ పరంగా తీసుకుంటే మంచిదే కదా. కాబట్టి అదే రాగి ముద్ద ప్రిపేర్ చేస్తున్నానండి. రాగి పిండి అయితే ఉంది, ఒక రెండు కిలోల దాకా రాగి పిండి వేసుకొచ్చాము, అది ఉంది. ఇంకా రోజు ఇదే పని అండి. మధ్యాహ్నం పూట రాగి ముద్ద, మార్నింగ్ టిఫిను ఏదన్నా చేసేదాన్ని. కానీ ఈరోజు దోశ వేసిస్తానంటే వద్దు, నేను రాగి జావ తాగుతాను అన్నారు. ఇంకా ఎక్స్ట్రా రాగి దోశ రాగి జావ అయిందండి. ఇంకేదో ఒకటి చెయ్యాలి కదండి, ఫుడ్ అంటే తప్పనిసరి ప్రతి మనిషికి కూడా తినాల్సిందే కదా. ఏదో ఒక రూపంలో కడుపులోకి పోవాలి. కరెక్ట్గా టయానికి గుర్తు చేస్తుందండి. మన మైండ్ ఎన్నో విషయాలను మర్చిపోయినా కానీ మన ఆహారం విషయంలో మాత్రం కరెక్ట్గా నిర్ణయాన్ని తెలియజేస్తుందండి. ఆకలేస్తుంది, అన్నం పెట్టు శరీరానికి అన్నట్టుగా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటుంది కదా. అయితే అండి ఇదిగోండి సాంబార్ అయిపోయింది, రాగి ముద్ద కూడా అయిపో వచ్చేసిందండి, ప్రిపేర్ అయిపోయినట్టే. ఇంకా కొద్దిసేపు రెస్ట్ తీసుకుందామని ప పడుకు పడుకోవాలని అనిపిస్తుందండి. మందులు బాగా ఎక్కువైనాయి డోసేజీ, ఇంకా వేసుకొని పడుకుందాం కొద్దిసేపు అనుకుంటున్నా. స్టవ్ కట్టేసి ఇదిగోండి సాంబార్ ఇలాగ తయారైంది. ఇంకొద్దిసేపు ఉడకాలండి సాంబారు. కాకపోతే ఇంకా లైవ్ కట్ చేస్తున్నాను కాబట్టి సాంబార్ ఇలా చూపించాను. ఇంకొద్ది ఒక రెండు మూడు నిమిషాలు ఉడికిన తర్వాత కట్ చేసేస్తానండి. నా లైవ్ కానీ నాకు నచ్చిన మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ప్లీజ్.